సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలో మునిపల్లి మండల ఎంఆర్ఓ కార్యాలయం వద్ద రమేష్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముఖ్య ఉద్దేశం బీసీ వర్గాలకు జరుగుతున్న అన్యాయాలపై మరియు సంక్షేమ పథకాల అమల్లో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఎంఆర్ఓకి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రమేష్ యాదవ్, తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి యూసఫ్, మునిపల్లి మండల అధ్యక్షులు, మండల కార్యదర్శి శేఖర్, ఇతర నాయకులు మైబల్లి నగేష్ మరియు బీసీ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
నమస్కారం.
ఉమ్.
మాట్లాడానా?
మాట్లాడు.
అందరికి నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అన్ని మండలాలలో ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఆర్డీఓ కానీ, ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఎట్లుందో మరి బీసీలకు కూడా విద్యాపరంగా, రాజకీయ పరంగా బడ్జెట్ కావాలని చెప్పి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు చూసుకుంటే సంగారెడ్డిలో కలెక్టర్ మేడం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈరోజు మున్సిపాలిటీలో ఎంఆర్ఓ ఇవ్వడం జరిగింది. నా పేరు రమేష్ యాదవ్, నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఇక మున్సిపల్ మండలంలో అధ్యక్షులు యూసుఫ్ గారు, మరి మైబలి గారు, మరి కార్యదర్శి శేఖరన్న గారు, నాగేష్ అన్న గారు ఇక్కడ రావడం జరిగింది. మరి గత డెబ్బై సంవత్సరాలుగా మన బీసీలు విద్యాపరంగా, రాజకీయ పరంగా వెనుకబడిపోయారు. ఈరోజు ఎస్ఎస్సీ స్థాపన ఎట్లిస్తుందో మరి బీసీలు కూడా ఇవ్వాలని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చే- చేస్తున్నాం. ఈరోజు మా డిమాండ్ వచ్చేసి ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో బీసీల జనాభా నిష్పత్తికి అనుకూలంగా కనీసం యాభై శాతం పైగా నిధులు ఇవ్వాలి. అట్లాగే ఆ, స- సబ్ ప్లాన్కు చట్టబద్ధంగా కేటాయించిన నిధులు పక్కదారి పట్టకుండా ఆర్థిక సంవత్సరం ముగి- ముగిన ఆ నిధులు బీసీలకు కోసమే వినియోగించాలి. అట్లాగే విద్యారంగ విద్యారంగంగా బీసీ విద్యార్థుల కోసం ప్రతి మండలాల్లో బహుజన గురుకుల పాఠశాలలు, కళాశాలలు ఏర్పాటు చేయాలి. అట్లాగే విదేశీ విద్యను పథకాన్ని మరింత సరళతం చేయాలి. అలాగే ఆర్థిక అభివృద్ధి, నిరుద్యోగ బీసీ యువతకు మరియు కులవృత్తులందరూ వారికి ఎటువంటి షరతులు లేకుండా సబ్సిడీలో కూడిన రుణాలు మంజూరు చేయాలి. అట్లాగే బీసీ బీసీ కులగణన రాష్ట్రంలో బీసీల సామాజిక ఆర్థిక స్థితిగతులను ప్రభుత్వము చేసిన సమగ్ర కులగణన నివేదికను బయటపెట్టాలి. ఎందుకంటే మొన్న అంతకుముందు కేసీఆర్ చేసిన సర్వే దానిలో ఏం ఏం జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కామన్ డిక్లరేషన్ నలభై శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. అట్లాగే మన యువకుని సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. అట్లాగే ఈరోజు ఎంపీ జెడ్పీసీలు కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ, ఎంపీపీ ఎలక్షన్ కానీ మళ్ళీ మేము అడ్డుకుంటాం. ఎందుకంటే బీసీలు నలభై శాతం రిజర్వేషన్ ఇచ్చిందాకనే ఈరోజు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా మేము తెలంగాణ రాజకీయ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జై పూలే, జై భీమ్, జై మల్లన్న, జై జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ, జై బీసీ.